Vemulawada పట్టణంలోని వివేకానంద హై స్కూల్లో నెహ్రూ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం సెల్ఫ్ గవర్నమెంట్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయుల వేషధారణలో హాజరై బోధన బాధ్యతలు చేపట్టి ఉపాధ్యాయ వృత్తి ఎలా ఉంటుందో ప్రత్యక్ష అనుభవం పొందారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ గడీల ప్రసాద్ హాజరై విద్యార్థులకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలిపి భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలంటే పిల్లలు ఎలా నడుచుకోవాలి, ఏ విలువలను అలవర్చుకోవాలి అన్న విషయాలను వివరించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి సెల్ఫ్ గవర్నమెంట్ అనుభవాలపై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అలాగే వివిధ ఆటల పోటీలు నిర్వహించగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
A bone stuck in his throat. Forest under the light and uh, one bone stuck in his throat. What was stuck in his throat? Bone. He cried very loud. Uh, other animals to ask the help. Why?
అంటే జీతగాడు. లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టలేదు అంటే లెక్క చే.
దీనివల్ల మీకు ఏమర్థమైంది? ఇయర్ ఇయర్కి ఎంత పెరుగుతున్నాయి? చాలా పెరుగుతున్నాయా, తగ్గుతున్నాయా? Healthy food so క్లాస్ని కూడా క్లీన్గా ఉంచుకోండి.
Good morning everyone. My name is G. Srinidhi. I am from tenth standard. Today we celebrate Children's Day in our school. It is also birth anniversary of Jawaharlal Nehru. He loved he loved children very much. Uh, I'm I'm playing role of correspondent. Thank you for giving this opportunity. Once again, happy Children's Day to all.
Good morning to one and all. My name is Josna. I am from tenth, tenth standard. In our school today we are celebrating Children's Day. Every year November fourteenth we celebrate Children's Day of the birth anniversary of Pandit Nehru, Jo- Pandit Jawaharlal Nehru. I am playing the role of principal. Um, I am very thankful to giving this me giving this opportunity. Uh, once again, happy Children's Day to all. Thank you.
Happy Children Day to all my children. Thank you.
We all know that the Chacha Nehru's birthday. On the occasion of Chacha Nehru's birthday, we are celebrating the Children's Day. And uh, today's children are tomorrow citizens, and uh, they are they are playing playing a teacher's uh, role, and they also they should also know the problems of the teachers, what the teachers are facing the problems, and uh, please give the give respect to the teachers. Nowadays, the teachers uh, they are not at all caring the teachers. This is our problem, I am saying for all.
And uh, today's uh, children are tomorrow citizens, uh, and uh, today teachers, whatever the teachers are the pillars of the nation, that all knows. Without a teacher, that, uh, that there is a no doctor, no lawyer and nothing. So please, all of you, give respect to the teachers, and once again, happy Children's Day. Thank
రోజు మా వివేకానంద హై స్కూల్లో ఫోర్టీన్త్ నవంబర్ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మా స్కూల్లో ఈ ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం మన భారతదేశ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా అతన్ని స్మరించుకుంటూ చేసుకుంటున్నాము. అతన్ని ఒక్కతన్ని స్మరించుకోకపోవడం కాకుండా మనలో మనల్ని మనం నిరంతరం స్మరించుకోవాలి. అదే ఈ బాలల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. సర్వశిక్ష అభియాన్ కింద పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఈ బాలల దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. భారతదేశ ప్రభుత్వం బాలల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఈ కార్యక్రమాలు చేపట్టిన దానిలో సర్వశిక్ష అభియాన్ కింద చాలామంది విద్యార్థులకు చదువుకునేలా ఏర్పాట్లు చేసింది. ఇప్పటి వరకు మన భారతదేశంలో అండర్ ఫోర్టీన్ ఇయర్స్ లోపల పిల్లలు ఎవరు కూడా చదువుకోకుండా పనికి వెళ్ళకుండా అందరూ చదువుకుంటున్నారు. అంటే అది ఖచ్చితంగా దాని ప్రగతిని సాధించింది. మన మహాత్మా గాంధీ ఏమన్నారు? నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు పౌరులు బాలలు బాగుంటేనే వాళ్ళు రేపు రేపు ప్రొద్దున మన దేశ భవిష్యత్తును తీర్చి తీర్చిదిద్దగలుగుతారు. నిజం మన భారతదేశంలో నిజమైన శాంతిని కొనసాగించాలన్నా, యుద్ధం రాకుండా ని నివారించాలన్నా అది మొదలుపెట్టేది మన బాలల కోసం మాత్రమే. మన బాలలు రేపటి తరానికి రానున్న పౌరులు. అది అందరం ఆలోచించి ఈ బా ఈ బాలు ఈ బాలులను ఖచ్చితంగా మంచి మంచి దిశలో కొనసాగించాలని, వాళ్ళకి అత్యున్నత మంచి బుద్ధులు బోధి బోధించాలని కోరుకుంటూ.